ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము కన్యారాశికి వక్రస్థితిలో ఉన్న శనేశ్వరుడు ఎటువంటి రిజల్ట్ ఇస్తారు అనే సంగతి తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. కన్యారాశి వాళ్ళకి మెయిన్లీ ఏంటంటే కమ్యూనికేషన్ చేసే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే మాట తీరు, మాట వైఖరిలో కాస్త చేంజ్ వస్తుంటుంది అనమాట. అదే పనిగా కాస్త ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుందన్నమాట. అందుకు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే ఆఫర్లు వస్తాయి, కానీ అవి నిర్వర్తించాలా నిర్వర్తించకూడదా, ఆ బాధ్యత తీసుకోవాలా తీసుకోకూడదా అని రెండు మనసులు అవుతాయి అన్నమాట. ఒక విషయం గురించి ఏదైనా సరే రెండేసి సార్లు మూడో సార్లు ఆలోచించవలసిన అవసరము ఏర్పడుతుంది కన్యారాశి వాళ్ళకి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఉద్యోగపరంగా మీకు అభ్యున్నతి ఉంది అని చెప్పొచ్చు, అభివృద్ధి ఉంటుందన్నమాట. అలాగే ఆర్థికంగా కాస్త అప్పులు చేయవలసిన అవసరం రావచ్చు. అంటే ఎందుకంటే వ్యయంలో వ్యయం ఎక్కువ అవుతుంది, అంటే ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఖర్చు పెట్టే విషయంలో ఏంటంటే పొదుపు చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు కానీ ఉన్నట్టుండి సడన్గా ఖర్చులు అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే శనేశ్వరుడు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వాలంటే కాళ్ళ పరిశుభ్రతని పాటించండి. మెయిన్లీ కన్యారాశి వాళ్ళకి కాళ్ళకి ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అందుకు ఈ విషయాన్ని హెచ్చరించవలసిన అవసరము ఏర్పడింది. అయితే కాళ్ళు ఎప్పటికప్పుడు కాస్త మట్టి ధూళి అవన్నీ అంటకుండా కాళ్ళు శుభ్రపరచుకుంటూ ఉండండి. కాళ్ళకి శనేశ్వరునికి సంబంధం ఉంది. శనేశ్వరుడు కాళ్ళతోనే ఎంటర్ అవుతారు అని ఒక నానుడు అనమాట. కనుక కాళ్ళు శుభ్రపరచుకుంటూ ఉండండి. అలాగే ప్రతి శనివారము శనివారం నియమాలు పాటించాలనుకునేవారు శనివారం శనివారం నియమాలు పాటించండి. అంటే ఒక పొద్దు అంటారు కదండి, అవి చెయ్యండి. అంటే ఒక పూట భోజనం చేసి ఒక పూట టిఫిన్ చేసి ఇలాగ ఉంటాం కదా, అలాగా ఉండాలి. శనివారం నియమాలు పాటించాలి. అలాగే శనేశ్వరునికి కుదిరినట్టయితే తైలాభిషేకం చేయించుకోండి. తైలాభిషేకం చేయించుకోవడము, నిత్యము హనుమాన్ చాలీసా కానీ సుందరకాండ కానీ పఠించడము, లేదా పారాయణం చేయడం, లేకపోతే కనుక వినటము, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అందరూ హ్యాపీగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, అయితే అందాక అందరికీ ఆల్ the best.